ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయనా?
పళ్ళతో ఉండే ఆరు పళ్ళతో ఉండే.
రెండు కూడా ఆరు పళ్ళతో మరి Medium సైజులో ఉన్నటువంటి <laughs> అంతే Dheshiya Seema కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నా కాడి రేటు? నీవే అయితే మరి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5 చెప్తామా?
1,05,000 ప్రైస్. మరి 1,05,000 చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయా? భరోసా బాగున్నాయా చేదానికి?
బాగున్నా. కట్టిన తర్వాత దుడ్డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిన్నే.
కమ్మలు తినే వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
నెంబర్ చెప్పండి నా మీది.
95 81 09 60 68.
95 81 09 60 లాస్ట్ 68. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కట్టుకొని చూసుకున్నారు. నంబర్ 1 పోతావు ఎద్దులు.
పట్టుకొని చూసుకోవచ్చు అంటావు.
అతని
ఏకమని పెట్టారు.
రేటు 1.5.
1.5 అన్న.
మరి ఫిక్స్ రేటు 95 పైననే మాట్లాడుకోవచ్చానా?
90 పైన కానీ వస్తాం.
90 పైన మాట్లాడుకోవచ్చు అటు ఇటు. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. Medium సైజ్ ఆరు పళ్ళ దేశపు సీమ ఎద్దుల రేట్లు. రైట్.